గజేంద్రుని హృదయంలో ఉపనిషత్తుల దివ్యజ్ఞానం కదలాడుతున్నది. అతని సుకృతం పండి మొసలి పట్టు అతనికి ఆర్తిని కలిగించింది. దానితో అద్భుత వేదాంత రహస్యాలు అతని నోటి నుండి వెలువడుతున్నాయి.
ఒక పరి జగములు వెలినిడి ఒక పరిలోపలికి గొనుచును భయముదానై సకలార్థ సాక్షియగునయ్య కలంకుని ఆత్మమూలు నర్ధిదలంతున్. ఆ.
పరమాత్మ ఈ జగములన్నింటినీ ఒకమారు వెలుపలికి తెస్తూ ఉంటాడు, మరొకమారు అల్లిన గూటిని సాలెపురుగులాగా లోపలికి తీసుకుంటూ ఉంటాడు. ఆ విధంగా వెలుపలికి వచ్చిన ప్రపంచము తాను ఒకటే అయిపోతాడు. ఈ ఆటకు తన బాధ్యత ఏమీ లేకుండా కేవలం సాక్షిగా అంటుసొంటులు లేనివాడై అలరారుతూ ఉంటాడు. జీవులందరికీ ఆదికారణమైన ఆ పరమాత్మను స్మరిస్తూ ఉంటాను.